హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇంక ఇవాళ అయితే మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాను. సో ఇక్కడ మార్నింగ్ లేవగానే బయట క్లీనింగ్ అంతా కూడా కంప్లీట్ చేసుకొని ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నా. అయితే ఈ వ్లాగ్ వచ్చేసి ట్యూస్డే రోజు షూట్ చేశాను అనమాట. నాకు కొంచెం పనుండి బయటకైతే వెళ్ళామండి. మొత్తం లెంతీగా అయితే చేయలేకపోయాను. సో ఎంతవరకు అయితే అంతవరకు అయితే చేయగలిగాను. మీకు ఎవరికైనా వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నా. అయితే మార్నింగ్ ఇలా ముగ్గు వేయటం చూపించి చాలా రోజులు అయిపోతుంది కదండి. సో అందుకని వాళ్ళు ఏంటంటే ఫస్ట్ ఫస్ట్ ముగ్గుతో స్టార్ట్ చేశాను అనమాట. కొంతమంది నాకు కామెంట్ చేశారండి, ముగ్గు ఎలా వేస్తున్నారు, మీరు వేసేది ఏంటి కలర్ అనేసి. సో ఇది జాజ్ అనమాట. ఇది వచ్చేసి ఎక్కడ దొరుకుతుందని కూడా అడిగారు కదా, ఇది పూజా సామాన్ల షాప్లో దొరుకుతుందండి. సో నేనైతే అక్కడే తీసుకున్నాను. నాకేంటంటే ఇలా వైట్ టైల్స్ ఉంది కదండి, సో ముగ్గు వేసుకోవడం అంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఫస్ట్ నాకు ఈ జాజు గురించి తెలియనప్పుడు ఏంటంటే ఆన్లైన్లో ఇలా స్టిక్కర్స్ ఆర్డర్ పెట్టుకొని నేను ఇలా అతికించుకున్నాను గుమ్మం ముందైతే. కొన్ని రోజులకి ఏంటంటే ఇది కలర్ అంతా పోయింది. మాపెడుతూ ఉంటాం కదా మనం బయట, సో మెల్లమెల్లగా కలర్ పోయింది. స్టార్టింగ్లో స్కై బ్లూ కలర్ ఉంటుండే, ఇప్పుడైతే వైట్ కలర్లోకి వచ్చేసింది. ఇంకా నాకు అనిపించింది దీని మీద ఏదైనా కలర్గా వేస్తే బాగుంటుందేమో అనేసి ఆలోచిస్తూ ఉంటే నాకు సడన్గా జాజు గురించి తెలిసిందనమాట. ఇంకప్పుడు ఆ జాజు తెప్పించుకొని కొంచెం వాటర్లో మిక్స్ చేసేసుకొని ఇంక ఈ విధంగా ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. ఇది క్లాత్ తోటి క్లీన్ చేస్తే పోతుందండి. ఇంకా ఇవాళ బ్రేక్ఫాస్ట్లోకి ఉప్మా చేద్దామనేసి ఇక్కడ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, క్యారెట్ కట్ చేసుకుని పెట్టుకున్నా. ఇంకా అలాగే కరివేపాకు కూడా వాష్ చేసేసి పెట్టేశాను. పోపు కూడా వేసేస్తున్నాను ఇక్కడ. కొంచెం లేట్ అయిందనమాట ఈరోజు మార్నింగ్, అందుకనే కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా అయితే తీసుకెళ్ళిపోతున్నానండి వీడియో కూడా. అయితే ఇంట్లో ఉప్మా చేయక చాలా రోజులు అయిపోయిందండి. నిన్న పప్పు నానబెడదాం అనుకుని మర్చిపోయాను అనమాట. సో ఇంకా అందుకే వేరే ఆప్షన్ లేక ఉప్మా అయితే చేసేస్తున్నాను. సో ఎప్పుడు చేసినా కానీ గోధుమ రవ్వ చేస్తూ ఉంటానండి. ఈ బొంబాయి రవ్వతో చేస్తే నాకు అసలు ఇష్టం ఉండదన్నమాట. ఎందుకో నాకు తినాలని కూడా అనిపించదు. ఇంకా ఎర్ర రవ్వతోనే ఇలా ఉప్మా అయితే చేస్తూ ఉంటాను. చేసిన ప్రతిసారి కూడా ఇదే రవ్వ వాడుతూ ఉంటాను. సో ఇది హెల్త్కి కూడా చాలా మంచిది, ఫైబర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇంక ఇదే తింటానన్నమాట. ఇంక ఉప్మా పాపకు కూడా వేసి ఇచ్చేసానండి కంప్లీట్ అయిపోయిన తర్వాత. మనకి ఫాస్ట్గా అవ్వాలంటే బ్రేక్ఫాస్ట్లో ఉప్మా ఒకటే కదండి. సో టైం లేనప్పుడు ఏంటంటే అలా సింపుల్గా చేసేస్తూ ఉంటాను. ఇంకా తర్వాత ఇంకో పక్క ఏంటంటే కొంచెం కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లిపాయ, పోపు దినుసులన్నీ కూడా వేసేసుకొని ఇక్కడ నేను పాలకూర ఫ్రై అయితే చేసేస్తున్నానండి. సో లంచ్లోకి అనమాట, పాపకి లంచ్ ప్యాక్ చేయడానికి అనేసి. మా వారైతే స్కూల్కి వెళ్ళిపోయారు అప్పటికి. టైం వచ్చేసి ఎయిట్ అలా అవుతుంది. సో ఫైనల్గా పాలకూర కూడా రెడీ అయిపోయింది. ఇలా ఫ్రై చేశాను అనమాట. ఇది లంచ్ వరకే వస్తుందండి. మళ్ళీ డిన్నర్కి ఏదో ఒకటి ప్లాన్ చేసుకోవాలి. ఆ తర్వాత మార్నింగ్ కరివేపాకు తీసుకొచ్చారు మా వారు. సో అది కొంచెం మిగిలిందనమాట. అదంతా కూడా ఒక బాక్స్లో వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నా. సో ఈ మధ్య కరివేపాకు ఎలా స్టోర్ చేసినా కానీ ఎండిపోతూ ఉందన్నమాట. ఇలా మొత్తం రెల్ చేసుకుని బాక్స్లో వేసి పెట్టుకుంటున్నానా. మళ్ళీ నెక్స్ట్ టైం వాడడానికి తీసినప్పుడు ఏంటంటే కొంచెం కలర్ మారిపోయి బ్లాక్ షేడ్ వచ్చేస్తుంది ఆకుల మీద. సో ఎందుకో తెలియట్లే. మొన్నటి వరకు అయితే వింటర్ సీజన్లో బాగానే స్టోర్ ఉంది డబ్బాలో వేసి పెట్టుకుంటే. ఇప్పుడే అలా చేంజ్ అనిపిస్తూ ఉంది. సమ్మర్ ఎఫెక్ట్ అయి ఉండొచ్చు మేబీ.
ఇంకా ఇల్లు అయితే క్లీన్ చేసుకుంటున్నానండి. వంట అదే అయిపోయింది. పాపను కూడా స్కూల్లో డ్రాప్ చేసి వచ్చేసాను. ఇంక ఇప్పుడు ఇల్లంతా కూడా క్లీన్ చేసుకుంటా ఉన్నాను. ఇంకా మండే రోజు అయితే వ్లాగ్ ఏం షూట్ చేయలేదండి. సో ఆ రోజు వీడియో అప్లోడ్ చేయడం కూడా నాకు కుదరలేదు. సండే రోజు పెట్టాను కాబట్టి యాక్చువల్గా ఏంటంటే మళ్ళీ ట్యూస్డే రోజు పెట్టాలి. ఒక టూ డేస్ అయితే గ్యాప్ వచ్చింది. ఇంక ఇవాళ అయితే అప్లోడ్ చేస్తున్నాను. కొంచెం బిజీగా ఉన్నానండి ఒక పనిలో అయితే. త్వరలో అది మీతో కూడా షేర్ చేసుకుంటాను. సో అదేంటనేది ఇంకా దాని మీదే ఆ పని మీదే తిరుగుతూ ఉన్నాను అనమాట. ఇంకా యూట్యూబ్లో ఎలా ఉంటుందంటే మనం వీడియో పెట్టాల్సిన టైంకి పెట్టలేదంటే ఇంకా మన ఆడియన్స్ ఎవరు కూడా సరిగ్గా చూడరనమాట. సో రెగ్యులర్గా మనం పెడుతూ ఉండాలి. ఇలా one or two days gap వచ్చిందంటే ఇంకా తర్వాత మనం వీడియో పెట్టినా కానీ సరిగ్గా చూడరు. సో అందుకని ఖచ్చితంగా రెగ్యులర్గా పెడుతూ ఉండాలి. ఇది నేను ఫేస్ చేస్తున్నాను కాబట్టి మిగిలిన వాళ్ళకు కూడా తెలియాలనేసి షేర్ చేసుకుంటున్నా ఈ ఒక్క విషయం అయితే. ఇంకా ఇల్లంతా క్లీనింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత కిచెన్లోకి అయితే వచ్చేసి గ్యాస్ కౌంటర్ టాప్ అంతా క్లియర్ చేసేసుకుంటున్నా. సో మార్నింగ్ కుక్ చేసిన తర్వాత క్లీన్ చేయలేదన్నమాట. ఇలా క్లీనింగ్ స్ప్రే చేసేసుకుని క్లాత్ తోటి ఒకసారి నీట్గా తుడిచేసుకుంటే అక్కడ ఉన్న జిడ్డు అంతా కూడా పోతుంది. గ్యాస్ స్టవ్ కూడా నీట్గా కనిపిస్తుంది అనమాట. సో నాకు ఎంత బిజీ వర్క్ ఉన్నా కానీ ఒక్క పని కంపల్సరీ చేసుకుంటాను. మిగిలిన వర్క్ ఏమన్నా పెండింగ్ పెట్టినా పెడతాను కానీ కిచెన్ వర్క్ అయితే అసలు పెట్టకూడదండి. ఎందుకంటే ఈ మధ్య చాలా ఫేస్ చేస్తున్నాను నేనైతే. సో బల్లల గురించి కూడా ఒక స్ప్రే తీసుకొచ్చాను కదా, అదైతే ఇంకా నేను యూజ్ చేయలేదండి. ఎందుకంటే కిచెన్ ఒకసారి డీప్ క్లీన్ చేద్దామని అనుకుంటున్నా. మొత్తం కిచెన్లో ఉన్న సామాన్లన్నీ కూడా తీసి బయట పెట్టేసి ఇంకప్పుడు ఎన్ని బల్లులు ఉన్నాయో ఏంటో చూసి ఇంకా తర్వాత స్ప్రే యూజ్ చేసి మొత్తం అంతా కూడా త్రో అవుట్ చేయాలని అనుకుంటున్నాను. ఇంకా తర్వాత నీట్గా మళ్ళీ సర్దుకోవచ్చు అనేసి ఇంకా అలా అనమాట. ఇంకా అదైతే నేను వాడలేదండి, లాస్ట్ వీడియోలో షేర్ చేసుకున్నాను కదా. ఇంకా మొత్తం క్లియర్ అయిపోయిందనమాట. గ్యాస్ ప్లేట్లు అవన్నీ కూడా తుడిచాను కానీ అంత నీట్గా ఉన్నట్టు అనిపించలేదు. అందుకే ఒకసారి తోమేసి పెట్టేసుకున్నా. ఇంకా గిన్నెలన్నీ కూడా వాష్ చేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇంక ఇక్కడితో కిచెన్ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది, ఇల్లు క్లీనింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. సో వీడియో అయితే ఈరోజు కొంచెం ఫాస్ట్గానే తీసుకెళ్ళిపోతున్నా నేను. చెప్పాను కదా కొంచెం బయటకు వెళ్ళేది ఉందని. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నా. ఇంకా ఇక్కడ ఏంటంటే కిచెన్ కొంచెం మెస్సీగా అనిపిస్తుంది నాకైతే. ఒకసారి డీప్ క్లీనింగ్ అయితే చేయాలి. టూ మంత్స్ అయిపోతుంది అనమాట దాదాపు. డిసెంబర్లో చేసినట్టున్నా, జనవరి ఫిబ్రవరి టూ మంత్స్ అయితే అయిపోతుంది. సో ఈ మధ్యలో ఏంటంటే కౌంటర్ టాప్ ఇదంతా క్లియర్ చేసుకుంటూ ఉన్నాను కానీ పైనుంచి డబ్బాలన్నీ తీసి దులుపు అయితే చేయలేదు. సో ఇదైతే ప్లాన్ చేసుకుంటా ఉన్నాను మార్చ్ వరకు అయితే చేద్దామని. ఇంకా ఈ మంత్ వచ్చి ఫోర్ డేసే ఉంది కాబట్టి సో మార్చ్ ఫస్ట్ వీక్లో అలా డీప్ క్లీనింగ్ చేద్దామని అనుకుంటున్నాను. ఇంకా అలా మొత్తం క్లియర్ అయిపోయింది కిచెన్లో వర్క్ అంతా కూడా. ఈ మధ్య అయితే నా కిచెన్తో నేను చాలా అన్సాటిస్ఫాక్షన్గా ఉంటున్నాను. ఎందుకో అంత నచ్చట్లేదు నాకు. ఒకసారి డీప్ క్లీనింగ్ చేసి నచ్చినట్టుగా అయితే సర్దుకోవాలని అనుకుంటున్నా మళ్ళా. ఇప్పుడు నచ్చినట్టుగానే ఉంది, కాకపోతే ఈ బల్లులు అవి అటు ఇటు తిరగటం వల్ల కొంచెం డిస్టర్బెన్స్గా అయితే ఉందన్నమాట. ఇంక ఇదేంటంటే పాపని స్కూల్లో డ్రాప్ చేసి వచ్చి వస్తూ వస్తూ నేను చాయ్ పత్తి తెచ్చుకున్నానండి. ఇది వాగ్ బక్రీ అనమాట. నాకు ఇది బాగా నచ్చింది. సో బయట లూజ్ తీసుకుంటున్నాం, అందులో చాక్లెట్ ఫ్లేవర్ కూడా కలుపుతారు, నాకు అంత నచ్చదు.
ఇది బాగా నచ్చి ఇంకా టూ ప్యాకెట్స్ అయితే తెచ్చుకొని ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటూ ఉంటాను. ఎలాగో చాయ్ అనేది రెగ్యులర్గా పెట్టాను కదండి, సో అప్పుడప్పుడు పెట్టుకుంటూ ఉంటాను కాబట్టి నాకు ఇది దాదాపు వన్ మంత్ పైనే వస్తుంది. ఇంక ఇలా డబ్బాలు అయితే స్టోర్ చేసి పెట్టేసుకుంటున్నా. ముందున్న చాయ్ పత్తి అంతా కూడా అయిపోయిందనమాట. అందుకనే నేను ఇది తెచ్చిపెట్టుకున్నా. చాలా బాగుంటుందండి, స్ట్రాంగ్గా ఉంటుంది. వెంటనే ఏంటంటే రీఫ్రెష్ అయినట్టు అనిపిస్తుంది నాకు బ్రెయిన్. ఈ టీ పొడితో కనుక చాయ్ పెట్టుకున్నట్టయితే. సో బాగా హెడేక్ ఉన్నప్పుడు అలా పెట్టుకుంటూ ఉంటాను, డైలీ అయితే పెట్టాను అనమాట. ఇంక ఇవి వచ్చేసి వాటర్ యాపిల్స్ అండి. ముందు రోజు నైట్ మా వారైతే తీసుకొచ్చారు. మీలో ఎంతమందికి తెలుసు అనేసి చిన్న క్లిప్ అయితే తీసుకున్నా. వాటర్ యాపిల్స్ సేమ్ ఎలా ఉన్నాయంటే జీడి మామిడికాయలు మీలో ఎంతమందికి ఐడియా ఉంది అంటే జీడిపప్పు కాయలు ఉంటాయి కదా అవన్నమాట. సేమ్ అలాగే అనిపిస్తున్నాయి. టేస్ట్ అయితే అసలు నీళ్ళు తాగుతున్నట్టే అనిపించింది. మొత్తం వాటర్ కంటెంట్ ఉందన్నమాట. ఇవి మనకి వింటర్ ఆర్ సమ్మర్ మిడిల్లోనే దొరుకుతాయంట. బయట అమ్ముతుంటే మా వారైతే తీసుకొచ్చారు ముందు రోజు. ఫస్ట్ టైం తిన్నానండి నేనైతే, ఫస్ట్ టైం చూశాను కూడా ఈ ఫ్రూట్ వచ్చేసి. సో మీలో ఎవరికైనా ఐడియా ఉంటే నాకు కామెంట్ చేయండి. ఇంకొక ఫ్రూట్ అయితే కట్ చేసుకుని తినేసాను. ఇంకా రేపటి కోసం ఇడ్లీ వేద్దామనేసి మినపప్పు అయితే నానబెట్టి పెట్టుకున్నా. కొంచెం పప్పు అంతా వేసేసి అందులో ఏమన్నా ఉన్నాయేమో చూసుకుంటా ఫస్ట్ అయితే. మ్యాక్సిమం అయితే ఏముండవు కానీ చెక్ చేసుకుని ఒకసారి బాగా వాష్ చేసుకుని తర్వాత మంచినీళ్ళు పోసుకొని ఒక ఎనిమిది గంటల పాటు అయితే నానబెట్టుకుంటా. ఇక్కడితో వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. Thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.